Hello everyone, welcome back to our channel NR seller. ఈరోజు మన ఛానల్లోకి ఒక మంచి second hand Mahendhra 575DI tractor అయితే అమ్మడానికి తీసుకురావడం జరిగింది. ఈ వీడియోలో మనం దీని గురించి పూర్తిగా తెలుసుకుందాం. వీడియోని పూర్తిగా చూడండి. అలాగే మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని అయితే లైక్ చేయండి. మీరు కనుక ఏమైనా అమ్మాలి అనుకుంటే ఇక్కడ కనిపిస్తున్న వాట్సాప్ నంబర్కి ఫోటోలు కానీ వీడియోలు కానీ పంపగలరు. ఇక టాపిక్లోకి వెళ్తే ఈరోజు మన ఛానల్లోకి ఒక మంచి second hand Mahendhra 575DI tractor అయితే అమ్మడానికి తీసుకురావడం జరిగింది. ఈ ట్రాక్టర్కి ఎలాంటి రిపేరింగ్ ప్రాబ్లమ్స్ అనేటివి లేవు. ఈ ట్రాక్టర్ యొక్క మోడల్ వచ్చేసి 2016. ఈ ట్రాక్టర్ నీట్గా మెయింటైన్ చేశానని ఓనర్ గారు అయితే అన్నారు. అలాగే ఈ ట్రాక్టర్ యొక్క టైర్స్ చూసుకుంటే 80% వరకు అయితే ట్రాక్టర్ యొక్క టైర్స్ అనేటివి ఉన్నాయి. ఈ యొక్క ట్రాక్టర్ని ఎక్కువగా ఓనర్ గారు ట్రాలీ వర్క్కి నడిపించానని అని చెప్పారు. ఎక్కువగా దమ్ చేయాలని అది చెప్పారు. దీని యొక్క రేటు ఓనర్ గారు వచ్చేసి 3,70,000 అయితే చెప్పారు. ఇదేం ఫిక్స్ రేటు కాదు, ఇంకా కూర్చొని మాట్లాడితే చాలానే తగ్గిస్తానని కూడా అన్నాడు. ఒక ట్రాక్టర్ యొక్క లొకేషన్ వచ్చేసి కడప డిస్టిక్లోని ఎల్లగంట్లలో ఉంది. మీకు కనుక ఈ ట్రాక్టర్ కొనాలని ఆసక్తి ఉంటే కింద టైటిల్లో ఓనర్ గారి నంబర్ ఇస్తాను. ఓనర్ గారికి కాల్ చేసి మాట్లాడండి. టైంపాస్ కాల్స్ మాత్రం చేయకండి. మీకు ట్రాక్టర్ కొనాలని ఆసక్తి ఉంటేనే కాల్ చేయండి. ముందుగా వీడియోని పూర్తిగా చూడండి. ఈ ట్రాక్టర్ నచ్చితేనే ఓనర్కి కాల్ చేయండి. ఈ ట్రాక్టర్కి మాత్రం ఎలాంటి రిపేరింగ్ ప్రాబ్లమ్స్ అనేటివి లేవు. అలాగే పేపర్స్ అన్నీ క్లియర్గా ఉన్నాయని ఓనర్ గారు అయితే చెప్పారు. అలాగే ఈ యొక్క ట్రాక్టర్స్ పైన ఎలాంటి ఫైనాన్స్ లేదని ఓనర్ గారు అయితే చెప్పడం జరిగింది. అలాగే దీనికి రీసెంట్గానే ఆయిల్ చేంజ్ చేయించానని ఓనర్ గారు అయితే చెప్పారు. మీకు కనుక ఈ ట్రాక్టర్ కొనాలని ఆసక్తి ఉంటే కింద నా టైటిల్లో ఓనర్ గారి నంబర్ ఇస్తాను. ఓనర్ గారికి కాల్ చేయండి. ఒకవేళ టైటిల్లో గింత ఓనర్ గారి నంబర్ లేకపోతే ట్రాక్టర్.